పార్వతీదేవి మచ్చకారుల ఇంట్లో ఎందుకు జన్మించిందో తెలుసా? మహాశివుడు అసురులను అంతం చేయడానికి తంత్ర విద్యలను పార్వతీదేవికి నేర్పించడం మొదలు పెడతాడు. ఈ తంత్ర విద్యలు నేర్చుకోవడంలో ఏకాగ్రత అనేది చాలా అవసరం. అయితే పార్వతీదేవి నేర్చుకునేటప్పుడు ఏకాగ్రత లోపిస్తుంది. దీంతో మహాశివుడికి ఎంతో కోపం వచ్చి ఏకాగ్రత అంటే ఏమిటి, ఏకాగ్రత ఎలా ఉంటుంది, చేపలు పట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకొనిరా అని అంటాడు. దీంతో పార్వతీదేవి కైలాసం నుండి ఒక చిన్న బిడ్డ రూపంలో గంగా నదిలో చేపలు పట్టే వాళ్లకు దొరుకుతుంది. సుకర్మ మచ్చాదేవి అనే దంపతులకు దొరుకుతుంది. వాళ్ళకి పిల్లలు లేని కారణంగా ఈమెను ఎంతో ప్రేమతో పెంచుతారు. ఈమె పేరు మీనావతి అని పెడతారు. వీళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో మహాశివుణ్ణి కూడా ఆరాధిస్తారు. మత్స్యకారుల ఇంట్లో పెరిగి పెద్ద అవుతూ ఉంటుంది. తమ తండ్రితో పాటు చేపలు పట్టడం, చేపలు ఎలా పడతారు ఏకాగ్రతగా పూర్తిగా నేర్చుకుంటుంది పార్వతీదేవి. ఈ విధంగా పెరిగి పెద్ద అవుతుంది. గంగా నదిలో ఒక పెద్ద చేప ఉండి చేపలు పట్టే వాళ్ళకి చాలా ఇబ్బందులను కలిగిస్తూ ఉంటుంది. అప్పుడు మీనావతి తండ్రి అయిన సుకర్మ ఈ చేపను ఎవరు అయితే పట్టి బయటికి తీస్తారో వాళ్ళకి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాను అని ప్రకటిస్తాడు. దీంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రయత్నిస్తారు. కొంతమంది అయితే భయపడతారు ఆ చేపను పట్టడానికి. ఎవ్వరూ అయితే దానిని పట్టలేకుండా పోతారు. తర్వాత మహాశివుడే చేపల పట్టే వాళ్ళ రూపంలో వచ్చి ఈ చేపను నేను పడతాను అని చెప్పి నదిలోకి దిగి ఆ చేపను పట్టి బయటకు తీసుకొని వస్తాడు. సుకర్మ తమ కుమార్తె అయిన మీనావతిని ఇచ్చి వివాహం చేస్తాడు. ఈ విధంగా మత్స్యకారుల ఇంట్లో జన్మించి జన్మించి పెరిగి పెద్ద అయ్యి మహాశివుణ్ణి మళ్ళీ పెళ్లి చేసుకుంటుంది పార్వతీదేవి.